గడ్డంవారిపల్లి నుంచి డిల్లీ వరకు ఉత్తమ సర్పంచ్ గా భాగ్యవతిహరినాథ్. చిత్తూరు జిల్లా, పుంగనూరు నియోజకవర్గం, చౌడేపల్లి మండలంలోని గడ్డంవారిపల్లి గ్రామపంచాయతీ సర్పంచ్ భాగ్యవతిహరినాథ్ తమ గ్రామం పేరును ఢిల్లీ స్థాయిలో తీసుకొని వెళ్లడం చాలా గొప్ప విషయానికి.
ఇంతటి అపూర్వ గౌరవం లభించడానికి ముఖ్యంగా ఒక మనిషి సన్మానం, గౌరవం లభించాలంటే అందరి మనసులను మంచి మెప్పించాలా, అందరిలో తలలో నాలుకలాగా ప్రవర్తించాలా, అందరి యొక్క మనస్సులకు ఈ సర్పంచ్ మంచివారు, చక్కగా మరి పనిచేస్తున్నారు, ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలిగించలేదు, అందరి సహకారాన్ని మరి తీసుకుని అమ్మగారు ఈ గడ్డంవారిపల్లి సర్పంచ్ ప్రాతినిధ్యాన్ని చక్కగా అభివృద్ధి చేస్తున్నారని అందరూ చెప్పగలరు.
జలశక్తి మిషన్ ద్వారా వాటర్ షెడ్డు పథకంలో భాగంగా మండలంలోని గడ్డంవారిపల్లి గ్రామపంచాయతీ నందు జరిగిన కార్యక్రమాలు సవ్యంగా జరిగి జలశక్తి మిషన్ను సంపూర్ణంగా సద్వినియోగం చేసుకుని, గ్రామపంచాయతీని ప్రథమపథంలో నడిపించినందుకు గాను కేంద్ర ప్రభుత్వం కొన్ని ఆదర్శ గ్రామ పంచాయతీలను ఎంపిక చేసింది. అందులో భాగంగా చిత్తూరు జిల్లా నుండి రెండు గ్రామ పంచాయతీలను ఎంపిక చేయడం జరిగింది. అందులో ఒకటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సొంత నియోజకవర్గం కాగా రెండవది మాజీ మంత్రి, ప్రస్తుత పుంగనూరు శాసన సభ్యులు పెద్దిరెడ్డిరామచంద్రారెడ్డి నియోజకవర్గం చౌడేపల్లి మండలం, గడ్డంవారిపల్లి గ్రామపంచాయతీ కావడం విశేషం.
ఎవరైనా ఏం చేసింది అంటే వాళ్ళు అసూయ పడతారని నేను తప్పకుండా చెప్తాను.
అంటే గడ్డంవారిపల్లి గ్రామపంచాయతీ వాటర్ షెడ్డు, జలశక్తి మిషన్ ద్వారా పరిపూర్ణత పొంది, సదరు అవకాశాలను సద్వినియోగం చేసుకుని, అభివృద్ధి బాటలో ముందుకు నడిచిన సందర్భంగా ఆగస్టు 15 దేశరాజధాని న్యూఢిల్లీలో జరిగే స్వాతంత్రదినోత్సవ వేడుకలకు ఆహ్వానం రావడం, అక్కడ ఉత్తమ అవార్డును, ప్రశంసాపత్రం అందుకోవడం జరిగింది.
అసూయ వల్ల ఇక్కడ special guest of 79th Independence Day, 15th August 2025, New Delhi. Government of India, Ministry of Jal Shakti, Department of Water Sources, River Development and Ganga Reservation.
ఈ ప్రశంసా పత్రం అందుకోవడం సందర్భంగా చౌడేపల్లి మండల వైకాపా పార్టీ వారు sarpanch Delhi స్థాయిలో award తీసుకోవడంతో బుధవారం గడ్డంవారిపల్లి సర్పంచ్ భాగ్యవతిహరినాథ్ లకు సన్మాన కార్యక్రమం చేశారు.
ఇంత చక్కటి ఈ ప్రతిష్ట స్పెషల్ గెస్ట్ అంటే ప్రత్యేకమైన ఆతిథ్యాన్ని మన భారతదేశ ఖండ ఖండాంతర ఖ్యాతిని ఆర్జించింది భారతదేశం.
ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ ఒక మారుమూల గ్రామ పంచాయతీ సర్పంచ్ నేడు ఢిల్లీ స్థాయిలో మండలం పేరును తీసుకొని వెళ్లడం చాలా గొప్ప విషయానికి అని వారు అన్నారు.
ఆ భారతదేశానికి రాజధాని అయింది ఢిల్లీ. ఆ ఢిల్లీలో ఇంతటి అపూర్వమైన గౌరవం పొందడం
ఈ కార్యక్రమంలో మండలాధ్యక్షులు నాగభూషణరెడ్డి, ఉపాధ్యక్షులు జంగాలపల్లి వెంకట్రమణ, వైస్ MP Sudhakar Reddy, మాజీ MP Rukminamma, Reddeppareddy, సర్పంచులు కృష్ణారెడ్డి, షంషీర్ భాషా, రఘురామిరెడ్డి, తొండా శ్రీరాములు, నాయకులు పాల్గొన్నారు.
మనందరికీ కూడా ఈ గౌరవం చాలా గొప్పదని. ఇలాంటి కార్యక్రమానికంతా మీరందరూ విచ్చేసి ఇలాంటి వారిని సన్మానించాల. మంచి ఎక్కడైనా ఉండాలి, ఏ పార్టీ అయినా ఎవరైనా మంచి ఎక్కడున్నా.
చాలా బాగా చేశారంటే ఇప్పుడు ఎక్కడ చూసినా మీరు వాటర్ షెడ్ పనుల్లో ఏ ఒక్క పని చేసినా దానికి ప్రతి ఒక్క కుంటకు, చెరువుకు, అన్నిటికీ చెక్ డ్యాములకు ప్రతి ఒక్క దానికి కూడా నీటి కళతో సస్యశ్యామలంగా ఉండాలి. ఒకసారి మీరు చూడాలంటే కూడా దానికి ఆల్బమ్ కూడా ఒకటి ఇచ్చినారు, ఎక్కడెక్కడ ఏం పనులు జరిగినాయి. దీనికి కారణం మూల పురుషుడు ఎవరంటే మన పెద్ద ఆయన. ఆ రోజు ఆయన అనుకొని ఇప్పుడు ప్రభుత్వం లాగా లేకుండా అప్పుడు చాలా మన పెద్దిరెడ్డి గారు వీళ్ళందరూ కూడా కృషితో ఎంత అమౌంట్ వచ్చిందో అంత అమౌంట్కి ఏ విధంగా వర్క్ చేయాలో ఆ విధంగా వర్క్ చేయించి సక్రమంగా నిధులు దుర్వినియోగం కాకుండా ప్రతి ఒక్క పైసా కూడా ఆ వాటర్ షెడ్లో పెట్టడం జరిగింది.
దానికి నిదర్శనమే ఈరోజు మన భాగ్యవతి గారు ఈరోజు ముఖ్య ఉత్తమ సర్పంచ్గా ఎన్నికైన నిదర్శనమే ఆ రోజు పెద్ద ఆయన చేసిన పనికి. కాబట్టి ఆమె ఉత్తమ సర్పంచ్గానే కాకుండా మనలో కూడా ఎంతో మంది ఉంటారు. ఇంకా రాబోయే ఎలక్షన్స్ దగ్గరలోనే ఉన్నాయి. ఎంతో మంది కూడా ఈమెని మన ఉదాహరణగా తీసుకొని ప్రతి ఒక్కరు.
శిరసు వంచి పాదాభి నమస్కారం తెలియజేస్తున్నాను. వాటర్ షెడ్ తరపున పలు అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా సమర్థవంతంగా నిర్వహించినందుకు కేంద్ర రాష్ట్ర జలశక్తి అభియాన్ నుంచి మాకు గడ్డమార్పు సర్పంచ్కి ఆహ్వానం అందడం జరిగింది. ఢిల్లీలో జరిగిన ఎర్రకోటలో జరిగిన 79వ స్వాతంత్ర వేడుకలకు మేము పాల్గొనడం చాలా ఆనందకరంగా ఉంది. మమ్మల్ని సపోర్ట్ చేసిన రెడ్డప్ప అన్న గారికి, గౌరవనీయులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్న గారికి, మిథునన్న గారికి మా జీవితాంతం రుణపడి ఉంటాము. మరీ ముఖ్యంగా ప్రతి ఒక్కరికి తెలుసు అక్కడ ఎట్లా ఇబ్బంది ఉందనేసి. మాకు ఇవ్వడం మాకు చాలా ఆనందంగా ఉంది. మా సర్పంచ్ అయినందుకు మా ఇంటి 100% 1000% చాలా కష్టపడ్డాడు. ఆయన కష్టం ఊరికే పోతుందని నేను అనుకున్నాను. కానీ ఆయన కష్టము ఇప్పుడు ఢిల్లీకి పోయి వచ్చినందుకు ఆయన శక్తి అంత ఉంది నాకు తెలుసా. నాకు ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ నా నమస్కారం.
ఉండు, ఉండు, నాకు కొంచెం వెనక్కి రాను. నా కళ్ళు మూయొద్దన్న ఎవరు. ఉండు, ఉండు, నిమిషం ఉండు. నా ఎవరు కళ్ళు మూయొద్దండి దయచేసి.
ఉన్నాయి.
అవి అట్లే ప్లేట్ ఇచ్చేసి అట్లే ఇచ్చేయి, అట్లే ఇచ్చే, అంతా ఇచ్చేయి.